ప్రభుత్వానికి మాత్రం నేను ఒక సూచన చేస్తున్నా. ఈ ప్రభుత్వము మీరు గత 5 ఏళ్లకు సంబంధించినటువంటి ఆ కూటమి చేసినటువంటి కుంభకోణాన్ని మొత్తాన్ని దాదాపుగా తవ్వారు. ఇతర దేశాలకు కూడా వెళ్ళి ఇతర దేశాలకు సంబంధించినటువంటి డబ్బులకు సంబంధించిన లావాదేవీలు, సూట్ కేస్ కంపెనీలు, అక్కడ గనులకు సంబంధించినటువంటి దాంట్లో బంగారపు గనులు, తవ్వకాలు, వ్యవహారాలు ఇవన్నీ కూడా దీని ద్వారా డబ్బులతో జరిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి అలాంటప్పుడు అంత కుంభకోణము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగిందని వెలికి తీసేటువంటి క్రమంలో ఆమెకలు వీళ్ళకి అనుకోకుండా చూసుకోవాలిగా.
అవును.
ఇప్పుడు అదే తరహాలో మీ తెలుగుదేశం వాళ్ళలోకి వైసీపీ వాళ్ళని తెచ్చుకున్నారు. ఒక స్క్రూటినీ లేదు, పాడు లేదు. ఆ రోజున ఎన్నికల సమయంలో ఎవరో వస్తున్నారు, వాళ్ళు ఏదో చెప్పారు, టికెట్లు ఇచ్చేసినట్టు.
రెండు రెండు అను. అవును.
ఇప్పుడు కూటమి సంబంధించినటువంటి మీరు జోగి రమేష్కు సంబంధించినటువంటి పాత్ర ఏంది, పాత్రకు సంబంధించినటువంటి వ్యవహారం ఏంది, కుట్ర ఏంది తేల్చడం ఒక ఎత్తు అయితే, రెండోది అసలు మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు జయచంద్రారెడ్డి, సురేందర్ నాయుడు వీళ్ళకి సంబంధించినటువంటి విషయంలో సస్పెండ్ చేశారు పార్టీ నుంచి. వాళ్ళు ఇతర దేశాల్లో ఉన్నారు.
మరి అరెస్ట్ వారెంట్లు ఇవ్వాలిగా.
ఇవ్వాలి, వాళ్ళని తీసుకురావాలి, మేము నిష్పక్షపాతంగా దర్యాప్తు జరుపుతున్నామని చూపించుకోవాలి కదా.
అవును కదా.
మరి ఆ విషయంలో ఈ కూటమి తన యొక్క నిజాయితీని నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. లేదు అంటే ఏమవుతారు, జగన్మోహన్ రెడ్డి ఇదే అదును. ఆయన ఏమంటున్నాడు, ఈ మొత్తము చిన్నబాబు నారా లోకేష్, పెద్దబాబు చంద్రబాబు నాయుడు వాళ్ళకే ముడుపులు వెళ్తున్నాయి. ఈ మధ్యలో ఎలాగూ పవన్ కళ్యాణ్ మీద టార్గెట్ చేసే విధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ముడుపులు వెళ్తున్నాయి, అందుకనే మాట్లాడట్లేదు అనేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి కూడా రాగం అందుకున్నాడు.
డైరెక్ట్గా వాళ్ళకి.